ప్రకృతి వ్యవసాయ సాగుతో భూమి ఆరోగ్యానికి మేలు. ప్రకృతి వ్యవసాయ శిక్షణలో సాగు చేసే ప్రకృతి వ్యవసాయ పంటలు పరిశీలన. పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె.అమల కుమారి. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పంటలను సాగు చేయడం వలన భూమి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె.అమల కుమారి అన్నారు. బుధవారం వ్యవసాయ, ఉద్యానవన శాఖల సిబ్బందికి ప్రకృతి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమంలో భాగంగా రెండో రోజు పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలంలోని బెల్లంకొండ రైతు సేవా కేంద్రం నందు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకృతి వ్యవసాయ పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ శ్రీమతి కె.అమల కుమారి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, వ్యవసాయ శాఖలో అనుబంధ శాఖ అయిన ప్రకృతి వ్యవసాయానికి ప్రభుత్వం పెద్దపీట వేసిందని, ఈ కార్యక్రమాన్ని రైతుల్లోకి తీసుకువెళ్లేందుకు సిబ్బంది కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రాజుపాలెం మండలంలోని కె జ్యోతి సాగు చేస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలైన బంతి, చామంతి, చిక్కుడు, గోరు చిక్కుడు, వంగ, బెండ, టమోటా పలు పంటలను రసాయనాలు లేకుండా ఏ గ్రేడ్ మోడల్లో ప్రకృతి సేద్యంతో సాగు చేసుకునే విధానాలను గురించి ఆమె తెలియజేశారు. నాగిరెడ్డిపాలెం గ్రామంలోని నరసింహారావు ఎన్పిఎం షాపును వ్యవసాయ శాఖ సిబ్బందితో కలిసి ముందుగా 9 సార్వత్రిక సూత్రాలను గురించి వివరించారు. ఘన జీవామృతం, నీమాస్త్రం, ద్రవ జీవామృతం, ఆగ్నేస్త్రం, విత్తన గుళికలు లైవ్ డెమోగా చేసి వాటి ఉపయోగాల గురించి సిబ్బందికి తెలియపరిచారు. అనంతరం ప్రకృతి వ్యవసాయ సాగు చేస్తున్నట్టు వరి, పత్తి, మిరప పంటలు రైతులు తమ అనుభవాలను, సాగు చేసే విధానాల గురించి సిబ్బందికి వివరించారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ వ్యవసాయ అధికారి అరుణకుమారి, రాజుపాలెం వ్యవసాయ అధికారి Venkata Narasaiah, Krosuru division MT Jayalakshmi, model మండల ఎంటీఎల్ పవన్ కుమార్, ఎంటీ అనంతలక్ష్మి, నిర్మల్, ధనలక్ష్మి, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.